స్వాగతం. ఈరోజు మనం కొన్ని మూలాలను చూస్తున్నాం. ఇవి భగవద్గీతలోని ఒక చాలా ముఖ్యమైన శ్లోకంపై దృష్టి పెడుతున్నాయి. అదేంటంటే ఆత్మ యొక్క శాశ్వత స్వభావం గురించి. శరీరం పోయినా కూడా నశించనిదేదో ఉందని ఈ శ్లోకం చెప్తోందన్నమాట. దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం ఈరోజు.
అవును, తప్పకుండా. మన లక్ష్యమేంటంటే భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవయో శ్లోకముంది కదా, దాని ద్వారా చెప్పిన ఆత్మ యొక్క నిత్యత్వం అంటే ఎప్పటికీ ఉండటం, ఇంకా అవినాశత్వం అంటే నాశనం లేకపోవటం, ఈ భావనలను స్పష్టంగా అర్థం చేసుకోవటం. ఇది మన ఉనికి గురించే కొన్ని ప్రాథమిక ప్రశ్నలు లేవనెత్తుతుంది.
సరే, అయితే ఈ మూలాలన్నీ ఒకే శ్లోకం చుట్టూ తిరుగుతున్నాయి. భగవద్గీత అధ్యాయం రెండు, శ్లోకం ఇరవై. దీని ప్రకారం ఆత్మకు అసలు పుట్టుకే లేదు, మరణం కూడా లేదు అంటున్నాయి. ఇదేనసలు విషయం.
అవును, సరిగ్గా అదే. ఆ శ్లోకం నజాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితావా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. దీని సారాంశం సింపుల్గా చెప్పాలంటే, ఈ ఆత్మ అనేది ఎప్పుడూ పుట్టదు, ఎప్పటికీ చనిపోదు. ఇది నిన్న ఉండి ఇవాళ లేకుండా పోయేది కాదు, లేదా ఇవాళ ఉండి రేపు పోయేది కాదు. అంటే ఇది ఎప్పుడూ ఉండేదనమాట. భూత, భవిష్యత్, వర్తమాన కాలాలకు అతీతమైనది.
కాలానికి అతీతమైనదనడం చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే నిన్న, నేడు, రేపు అనేవి దీనికి వర్తించవన్నమాట. బావుంది. మరి ఆ శ్లోకంలో ఆత్మకు కొన్ని ప్రత్యేక లక్షణాలున్నాయని కూడా అంటున్నారు కదా, అవేంటి? కొంచెం వివరిస్తారా?
ఆ అవును. ఆ శ్లోకం ఆత్మస్వభావాన్ని కొన్ని ముఖ్యమైన పదాలతో వర్ణిస్తుంది. ఒకటి అజహ అంటారు, అంటే పుట్టుకలేనిది.
అజహ, ఓకే.
తరువాత నిత్యః మరియు శాశ్వతః అంటే ఎల్లప్పుడూ ఉండేది, ఎప్పటికీ నశించనిది, మార్పు చెందనిది అని అర్థం. ఇంకా పురాణః అని కూడా అంటారు.
పురాణః
ఆత్మ అనేది ఈ భౌతిక శరీరానికి పూర్తిగా భిన్నమైనది అని.
అయితే శాశ్వతః అంటే ఎప్పటికీ ఉండేది, పురాణః అంటే అతి పురాతనమైనది. ఈ రెండూ కూడా కాలానికి సంబంధం లేనివే గదా? వీటి మధ్య ఏమన్నా చిన్న తేడా ఉందా, లేక రెండూ ఒకటేనా?
మంచి ప్రశ్న అడిగారు. శాశ్వతః అంటే ముఖ్యంగా నాశనం లేనిది, దాని స్వభావంలో మార్పు రాదని సూచిస్తుంది. పురాణః అంటే అది ఎంత పాతదైనా, అంటే ఎంత అనాదిగా ఉన్నా దాని తత్వం ఎప్పుడూ క్షీణించదు, ఎప్పుడూ కొత్తగానే ఆదిమంగానే ఉంటుందని నొక్కి చెప్తుంది. రెండూ కాలాతీతత్వాన్ని సూచిస్తాయి, కాని పురాణః దాని అనాదిత్వాన్ని, ఆ నూతనత్వాన్ని ఇంకాస్త బలంగా చెప్తుందనమాట.
అర్థమైంది. ఓకే. ఈ లక్షణాలన్నీ ఆత్మ యొక్క ఆ, అసాధారణ స్వభావాన్ని చూపిస్తున్నాయి. కాని నన్ను నిజంగా ఆలోచింపజేసిన వాక్యముంది చూడండి, న హన్యతే హన్యమానే శరీరే. అంటే శరీరం చంపబడినప్పుడు ఆత్మ చంపబడదు. ఇది వినడానికి మన మామూలు ఆలోచనలకు చాలా భిన్నంగా ఉంది కదా. దీని ప్రాముఖ్యతేంటి?
నిజమే, ఆ వాక్యమే ఆ శ్లోకంలో చాలా కీలకం. అదే అసలు పాయింట్. అది ఆత్మ యొక్క అవినాశత్వాన్ని, అంటే నాశనం లేని తత్వాన్ని స్పష్టం చేస్తుంది. ఇంకా భౌతిక దేహం నుంచి దానికున్న సంపూర్ణ స్వాతంత్ర్యాన్ని కూడా నొక్కి చెప్తుంది. చూడండి, మన భౌతిక శరీరం మార్పులకు లోనవుతుంది, గాయపడుతుంది, చివరికి మరణిస్తుంది. కాని దానిలో ఉండే ఆ చైతన్య శక్తి, అంటే ఆత్మ, అది మాత్రం ఈ భౌతిక మార్పుల వల్ల ఏమాత్రం ప్రభావితం కాదు. అది నశించదు, ఎల్లప్పుడూ తన నిజస్థితిలోనే ఉంటుంది. అందుకే దానికి జననం మరణాలు లేవని స్పష్టంగా చెప్పారు. ఇది అంటే చైతన్యం కేవలం శరీరం వల్లనే వస్తుంది అనే వాదనను ఇది ప్రశ్నిస్తుంది.
అంటే ఈ శ్లోకం ప్రకారం మనం కేవలం ఈ కనిపించే శరీరం మాత్రమే కాదు, అంతకంటే లోతైన, శాశ్వతమైన వేరే అస్తిత్వం మనలో ఉందని అర్థం చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ విశ్లేషణ మొత్తాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే, ఆత్మ అనేది పుట్టుక, మరణం, కాలం, ఈ భౌతిక మార్పులు వీటన్నిటికీ అతీతమైనది, స్వతంత్రమైనది, శాశ్వతమైనది అని భగవద్గీత చెప్తోంది.
అవును, సరిగ్గా చెప్పారు. ఇది మనల్ని ఇంకో లోతైన ఆలోచన వైపు నడిపిస్తుంది. ఒకవేళ మనలోని చైతన్యం నిజంగానే ఈ శరీరానికి అతీతమైన శాశ్వతమైన శక్తి అయితే, మరి దాని అసలు స్వభావమేంటి? దాని ఉనికి వల్ల కలిగే విస్తృత పరిణామాలేమయ్యుంటాయి? అసలు మనం ఎవరు అనే ప్రశ్నకు ఇది ఎలాంటి జవాబిస్తుంది?
దీనిపై ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఉంది.